వందే మాతరం అభినందన పొందినటువంటి శ్రీమూర్తులందరికీ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
భగవంతుడు కూడా మెచ్చిన వారిని, భగవంతుడు కూడా తన కార్యాన్ని స్త్రీ శక్తితోనే నడిపిస్తున్నారు. చాలా ఆహ్లాదంగా, ఆనందంగా ఈరోజు అందరూ ఉన్నారు. అలానే ఎల్లప్పుడూ ఉండాలని శుభ ఆశయంతో మరొకసారి శుభాకాంక్షల్ని తెలియచేస్తూ, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతులుగా, ఆనందంగా ఉండేందుకు గాడ్లీ యూనివర్సిటీ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం సాంగత్యంతో కూడా మీరు ఉన్నట్లయితే, మాతో పాటు అందరూ భుజాన్ని కలిపినట్లయితే సదా ప్రపంచాన్ని కూడా ఇలా సంతోషంగా మనందరం ఉంచగలుగుతాం. ఓం శాంతి.
అందరూ ఆటల్లో నిమగ్నమైన ఒక్క నిమిషం ఇటువైపు కేటాయించండి, చెవులు ఇటు ఆలకించండి. మీ అందరికీ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తెలిసే ఉండొచ్చు కదా, వచ్చే ఉండొచ్చు కొందరు. అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు ఈరోజు దాదాపు 8 గంటలు ఆనందాన్ని పంచుకుంటూ అనుభవం చేస్తూ ఇక్కడ ఉన్నారు కదా. అయితే సదా కొరకు ఆనందంగా ఉండటానికి మేము కూడా మీ దగ్గర ఒక 8 గంటలు అడుగుతున్నాము. ఒకే రోజు కాదు, రోజుకు ఒక గంట చొప్పున తప్పనిసరిగా ఈశ్వరీయ విశ్వవిద్యాలయం మచిలీపట్నం శాఖకు విచ్చేసి ఉదయం సాయంత్రం 6:30 నుంచి 8 వరకు రాజయోగ శిక్షణ తరగతులు ఉంటాయి. మీరు తప్పనిసరిగా ఒక వారం రోజులు గంట చొప్పున సమయాన్ని కేటాయించి జీవితంలో సదా ఆనందంగా ఉండాలి అని ఈ అభ్యాసంతో ప్రతి సమస్యని సునాయాసంగా పరిష్కరించుకోవాలి అని ఆహ్వానిస్తున్నాము. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు తప్పనిసరిగా వస్తారని ఆశిస్తున్నాము. మీ అందరి ఆహ్వానాన్ని మన్నించి మేము వచ్చాము, అలానే మీరు కూడా రావాలని కోరుతున్నాము. ఇప్పుడు ఉయ్యూరు ప్రోగ్రాం నుండి గుడ్లవల్లేరు ప్రోగ్రాంకి వెళ్తూ మధ్యలో వచ్చాము. మహాశివరాత్రి వేడుకలు జరుగుతూ ఉన్నాయి, అందులో మధ్యలో మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం లభించింది. ధన్యవాదాలు.
అందరూ నాకు అమ్మవారిలాగే కనిపిస్తున్నారు. నేను అమ్మవారి భక్తురాలు కాబట్టి నాకు అందరూ అమ్మవారిలాగే కనిపిస్తున్నారు. అందుకని ధైర్యం చేసి మాట్లాడుతున్నాను నేను. Advance happy women's day. చాలా సంవత్సరాల తర్వాత మైక్ పట్టుకున్నాను నేను, కొంచెం షివరింగ్ అడ్జస్ట్.
చేసుకోండి. ఇదే 5 సంవత్సరాల క్రితం ఆత్మీయ కలయిక అని ఒక ప్రోగ్రాం పెట్టారు రాణి గారు.
బాక్స్ ఇచ్చారు కదా నందిని ఆంటీ.
అలా మీ అందరినీ మీట్ అయ్యాను అప్పుడు. ఒక రకంగా ఎలక్షన్స్ ముందు మీ అందరినీ కలవటం జరిగింది. సెంటిమెంట్గా కూడా భావిస్తున్నాను. సో నేను రావాలని అనుకోకపోయినా ఆ సెంటిమెంట్ గుర్తొచ్చి నేను ఈరోజు రావటం జరిగింది. మా బాబు కిట్టు మీకు అందరికీ సుపరిచితమే అనుకుంటున్నాను నేను. వాడిని మీరందరూ ఆశీర్వదించాలని తల్లిగా మీ అందరు నేను అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే నాకు అమ్మవారిలాగానే అనిపిస్తారు కాబట్టి. ఇంతమంది నేను ఒక చోట కలవటం కూడా జరగదు కాబట్టి ఇంపాసిబుల్. సో ఇలా కలిసి అలా కూడా మీ ఆశీస్సులు తెలియజేయమని కోరుకుంటూ, అంటే పెద్ద పెద్దగా ఈరోజు ఉమెన్స్ డే రోజు జనరల్గా ఏం చెప్తారండి, ఆడవాళ్ళు అంత పైకి ఎదగాలి, ఇంత పెద్దగా ఎదగాలి అంటారు. అసలు ఎదిగిపోయారు ఆడవాళ్ళంతా. ఇంకా మళ్ళీ ఎదగాల్సిన అవసరం లేదు, ఎదుగుతున్నామని మనం చెప్పుకో అవసరం లేదు. ఎందుకంటే అన్ని విధాలా మనకి పర్ఫెక్ట్. మనకి ఇంట్లో కానీ బయట కానీ సమాజంలో కానీ మన ఎదుగుదలకి అన్ని విధాలా ఏ అవరోధాలు లేవు. మనం ఎదగటంలో లోపం తప్పితే ఎవరు కూడా మనల్ని వద్దు మీరు ఇంట్లోనే ఉండండి అనే అవరోధాలు కల్పించే వాళ్ళు ఆ పేరెంట్స్ కానీ లేకపోతే హస్బెండ్ కానీ ఎవరు ఉండట్లా. మన లోపం అయితే అయి ఉండొచ్చు. కానీ ఏంటంటే చిన్న గుర్తింపులు కావాలండి మనకి. ఈ ఏజ్లో కావాల్సింది గుర్తింపు. జనరల్గా హౌస్ వైఫ్
కాటుక కళ్ళతోటి కాటే వేసావే, నువ్వు సూటిగా చూసి దిల్లు టైట్ చేసావే, మంత్రాలేవో వేసి హ్యాకే చేసావే, డెలికేట్ మైండ్ మొత్తం బ్లాకే చేసావే, చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరి.
జోష్గా అండ్ గట్టిగా గట్టిగా గట్టిగా. Happy Women's Day. Insta page లో డెలిషియస్ బేక్స్, రాధిక పేజ్ కి లైక్ చేసుకోండి. అన్ని తన పిక్స్ అన్ని షేర్ చేస్తూ ఉంటుంది. చాలా డిఫరెంట్ మోడల్స్ లో చేస్తుంది రాధిక. మొన్న మా యానివర్సరీ కూడా చాలా డిఫరెంట్ థీమ్ తనే తయారు చేసింది. I felt very happy. Its cake is so yummy, tasty, puffy, so delicious. ఆ డెలిషియస్ తగ్గట్టుగానే కరెక్ట్గా వాళ్ళ పేజ్ పేరు కూడా డెలిషియస్. నాకు పెడతాలో బిజీగా ఉన్నారు.
లాస్ట్ అది 5 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఎంత బాగుంది. పేపర్
అంటే నిలబడతాను దాన్ని ఎగస్ట్రా ఓన్లీ పేపర్ వర్క్ చూడండి. అరే అదంటే వాళ్ళ టాలెంట్ అలా నిలబడి రీసెట్లోనే కనిపించింది ఫస్ట్ నాకు.
మీరు కనిపించలేదు అనుకుంటున్నారు.
అక్కడే ఉన్నారు.
మీరు పట్టుకోండి.
మీరు పట్టుకుని చూస్తున్నట్టు exhibit.
Okay okay, fine fine.
చూడండి యాక్షన్.
నమస్కారం అండి. ఈరోజు మచిలీపట్నంలో వాసవి క్లబ్ మచిలీపట్నం, వాసవి క్లబ్ వనిత మచిలీపట్నం అండ్ వనిత కపుల్స్, వాసవి కపుల్స్ మూడు క్లబ్బులు సంయుక్తంగా గోల్డ్ కన్వెన్షన్లో మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారండి. వీరు చాలా చక్కగా ప్లాన్ చేశారండి. మచిలీపట్నంలో ఉన్నటువంటి వనితలందరూ కూడాను గోల్డ్ కన్వెన్షన్లోకి విచ్చేశారండి. దాదాపు 300కి పైగా మహిళలు ఇక్కడికి విచ్చేశారు. మరి ఈరోజు మహిళలందరినీ కూడాను ఆనందింపజేయడానికి విజయవాడ నుంచి బిఎన్ఆర్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారు విచ్చేసి ఇక్కడ సిల్వర్ హౌసీ, గోల్డ్ హౌసీని ఆర్గనైజ్ చేయడం జరిగిందండి. మరి మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ గోల్డ్ హౌస్, సిల్వర్ హౌస్ని ఆడి ఎంతోమంది ప్రైజెస్ని కైవసం చేసుకున్నారు. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వాసవి మచిలీపట్నం క్లబ్లందరికీ కూడాను సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.